మనం కలశాన్ని ఎందుకు పూజిస్తాం? సృష్టి ఆవిర్భావానికి ముందు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో తన నాగశయ్యపై పవళించి ఉన్నాడు. అతని నాభి నుండి వెలువడిన పద్మంలో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. కలశంలోని నీరు సర్వ సృష్టి ఆవిర్భావానికి ప్రథమ జాతమైన నీటికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది అన్నిటికీ జీవనదాత. లెక్కలేనన్ని నామరూపాలకి, జడ పదార్థాలు మరియు చరించే ప్రాణుల యొక్క అంతర్గత సృష్టికర్త. ఈ ప్రపంచంలో ఉన్నదంతా సృష్టికి ముందు నున్న శక్తి నుంచి వచ్చినది, శుభప్రదమైనది. ఆకులు, కొబ్బరికాయ సృష్టికి ప్రతీక. చుట్టబడిన దారము సృష్టిలో అన్నిటినీ బంధించే ప్రేమను సూచిస్తుంది. అందువలనే కలశం శుభసూచకంగా పరిగణించబడింది, పూజించబడుతున్నది. అన్ని పుణ్య నదుల్లోని నీరు, అన్ని వేదాల్లోని జ్ఞానము మరియు దేవతలందరి ఆశీస్సులు కలశంలోకి ఆహ్వానించబడిన తర్వాత అందులోని నీరు అభిషేకంతో సహా అన్ని వైదిక క్రియలకి వినియోగించబడుతుంది. దేవాలయ కుంభాభిషేకములు, ఎన్నో రకాల పూజలు కలశ జలముల అభిషేకములతో విశిష్ట పద్ధతిలో నిర్వహిస్తారు. పాలసముద్రాన్ని రాక్షసులు, దేవతలు మథించినప్పుడు అమృతత్వాన్ని ప్రసాదించే అమృత కలశంతో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు కనుక కలశం అమృతత్వాన్ని కూడా సూచిస్తుంది. పూర్ణతత్వాన్ని సంతరించుకున్న జ్ఞానులు ప్రేమ ఆనందాలతో తొణికిసలాడుతూ పవిత్రతకు ప్రతీకగా ఉంటారు. వారిని ఆహ్వానించేటప్పుడు వారి గొప్పదనాన్ని గుర్తుకు గుర్తుగా మరియు వారి పట్ల గల గౌరవనీయమైన భక్తికి నిదర్శనంగా పూర్ణకుంభంతో హృదయపూర్వకంగా స్వాగతమిస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.